శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన భేతాళ కథలు, రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. ఎవరి బేతాళుడు? ఏమా కథ? డబ్బులు లేని ప్రపంచాన్ని ఊహించగలరా? అసాధ్యం. డబ్బులు లేకుండా బ్రతకగలరా? అసాధ్యం. దేవుడు మనిషిని సృష్టిస్తే మనిషి డబ్బుని సృష్టించాడు. ఆ డబ్బు మహత్యం ఎంత గొప్పదంటే అది లేకుండా మనిషి పుట్టడం సాధ్యం కాదు, చావటం కూడా సాధ్యం కాదు. మధ్యలో బతకడం ఎలా? ఎలాగూ డబ్బు మీదే ఆధారపడి ఉంటుంది. అయితే కొంతమంది ఉంటారు, కోట్లకు పడగలెత్తి ఉంటారు, డబ్బులు కొదవే ఉండదు. వాళ్ళ తాతలో తండ్రులో సంపాదించి ఇచ్చి ఉంటారు. కొంతమంది స్వయం కృషితో సంపాదించుకొని ఉంటారు. వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపద ఉంటుంది. ఈ పుస్తకం వాళ్ళ కోసం కాదు. ఇంకొంతమంది ఉంటారు, డబ్బు ఉందా లేదా అన్ని చింత అని చింత లేదు, ఈ రోజుకు కడుపు నిండితే చాలు, డబ్బు పాపిష్టిది అంటుంటారు. డబ్బు ఒక్కటే ప్రధానం కాదంటుంటారు మహానుభావులు. వాళ్ళకు కూడా ఈ కథ పనికిరాదు. ఇక మిగిలిన వాళ్ళు ఇటు సర్వసంగ పరిత్యాగులు కాదు, అటు కోటీశ్వరులు కాదు. మీరు, నేను, మనలాంటి వాళ్ళు మధ్యతరగతి విక్రమార్కులు. వాళ్ళ కోసమే ఈ కథలు, మీకోసమే ఈ కథలు. మనం అందరము మధ్యతరగతి విక్రమార్కులం. పట్టు వదలకుండా రూపాయి రూపాయి కూడబెట్టి గుండెకి దగ్గరగా జేబులో పెట్టుకుంటాం. రోజువారీ ఖర్చులు, నెలవారీ పద్దులు వగైరాలు అన్నీ దాటుకుంటూ చివరికి ఎంతో కొంత దాచుకోవాలని అనుకుంటూ ఉంటాం. కానీ జరిగేదేమిటి? నెలంతా కష్టపడి సంపాదిస్తాం, అందులో కొంత ఖర్చు చేస్తాం, అవసరమైతే అప్పు చేస్తాం. నెలాఖరులో ఏటీఎంలో వంద కన్నా తక్కువ బ్యాలెన్స్ మిగుల్చుకొని వచ్చే నెల జీతం కోసం ఎదురు చూస్తుంటాం. దాచిపెట్టడం ఎక్కడ తప్పిపోయిందో గుర్తు కూడా ఉండదు. ఇలాంటి మనందరి కోసమే ఈ కథలు. గమనించారా? సంపాదించడం, ఖర్చు పెట్టడం, దాచిపెట్టడం, ఈ మూడు రకాలుగానే డబ్బు మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ మూడింటి కోసమే మనం డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఈ మూడింటిని ఇంకొంచెం జాగ్రత్తగా గమనిస్తే మనకి మరో విషయం అర్థమవుతుంది. దాన్ని దాచిపెట్టుకునేది ఎందుకు ఆలోచించండి. భవిష్యత్తులో ఏదో ఖర్చుకి ఉపయోగపడాలనే కదా. అంటే ముందు ముందు రాబోయే ఖర్చుకి సిద్ధపడటమే దాచుకోవడం. ఈ రకంగా చూస్తే సంపాదించడం, ఖర్చు పెట్టడం, ఖర్చు పెట్టడానికి సిద్ధపడటం అనే మూడు విషయాలే డబ్బుతో మనకి ఉన్న అనుబంధం.
సంపాదించడం, ఖర్చు పెట్టడం అనే రెండో రెండే లావాదేవీలు ఉంటే ఇంత పుస్ ఇంత కథలు రాయాల్సిన అవసరం ఉండేది కాదు. ఖర్చు పెట్టడానికి సిద్ధపడటం ఈ మూడో దానితోనే చిక్కంత. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని డబ్బు కూడబెడతాం. కారు కొనుక్కోవాలని, ఇల్లు కొనుక్కోవాలని, పిల్లలకి వాళ్ళు కోరుకున్న చదువులు చెప్పించాలని, రంగ రంగ వైభవంగా పెళ్లి జరిపించాలని, వృద్ధాప్యంలో ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన అవసరం లేకుండా జీవించాలని కోరుకుంటాం. ఇలాంటి భవిష్యత్ అవసరాలకు డబ్బు దాచి పెడతాం. ఆ సందర్భం వచ్చినప్పుడు ఖర్చు పెడతాం. చెప్పొచ్చేదేమిటంటే సంపాదించడం అవసరం, ఖర్చులు అనివార్యం. సంపాదించిన డబ్బుని ఖర్చులు వచ్చేదాకా దాచుకోవడం వివేకం. కానీ ఎక్కడ దాచిపెట్టాలి? చుట్టూ చూస్తే బ్యాంకులు, పోస్టాఫీసులు, చిట్ ఫండ్ కంపెనీలు, mutual funds, stock market, insurance, బంగారం, రియల్ ఎస్టేట్, ఇలా ఎన్నో దారులు. తెలియని అర్థ ఆర్థిక కీకారణ్యాలు, ఎక్కడ డబ్బు పెడితే ఏమవుతుందో తెలియని అయోమయాల పద్మవ్యూహాలు. వీటన్నిటికీ తోడు మోసం చేసే మహామాయగాళ్ళు, ఆవులిస్తామని పిలిచే మహా మోసం చేసే మహామాయగాళ్ళు, అప్పులిస్తామని పిలిచే అందమైన అప్సరసలు. వీళ్ళని నమ్మి గుహల్లోకి వెళ్ళామా బయటికి దారి తెలియక ఇరుక్కుపోతాం, నష్టపోతాం. అలా నష్టపోకుండా ఉండాలంటే ఆర్థిక విషయాలు తెలుసుకోవాలి. మార్కెట్లో ఉన్న వివిధ పథకాలు, తీరుతెన్నులు, లాభ అవకాశాలు తెలియాలి. దురదృష్టవశాత్తు ఏ పాఠశాలలోనూ ఇవి బోధించరు. జీవితం అనుభవం అనే పాఠాలతో మాత్రమే బోధిస్తుంది. చేతులు కాలి వయసు మీద పడ్డ తర్వాత ఆ విజ్ఞానం అంతా మరో తరానికి పంచడానికి తప్ప స్వయంగా ఉపయోగించడానికి పనికిరాదు. చిత్రం ఏమిటంటే అలా వయసు మీద పడి విజ్ఞానం సంపాదించిన వాళ్ళు కూడా తమ బిడ్డలకి ఈ సంగతులేవి బోధించరు. అందుకే అలాంటి విజ్ఞానాన్ని ఒక చోట చేర్చే ఈ కథలు తయారు చేయాలని అనుకున్నాను. ఇలాంటి సంగతులు చెప్పడం చాలా కష్టం. కల్పానికి సాహిత్య ఫిక్షన్లో ఉండే చదివించే గుణం ఈ సబ్జెక్ట్లో ఉండదు.
అందుకే క్లిష్టమైన ఆర్థిక విజ్ఞానాన్ని సరళంగా చెప్పేందుకు విక్రమార్క బేతాళ కథల పద్ధతిని ఎంచుకున్నాను. ప్రతి ఆర్థిక సూత్రాన్ని ఒక కథలా చెప్పాను. ఆ కథకు చివర్లో ఒక బేతాళ ప్రశ్న, అందుకు మధ్యతరగతి విక్రమార్కుడు చెప్పే సమాధానం, ఆ సమాధానంలో ఒక ఆర్థిక పాఠం. ఇదే వరుసలో నలభై కథలు ఇందులో కూర్చాను. ఇందువల్ల రెండు ఉపయోగాలు. మొదటిది, చదివే వినేటప్పుడు సులభంగా అర్థమవుతుంది. ఆర్థిక పాఠం అర్థమైనా కాకపోయినా చిక్కుముడి వేసే బేతాళుడి ముడి విప్పే విక్రమార్కుడి కోసమైనా చదువు వింటారు. రెండవది, చదివిన కథ గుర్తుంటుంది. దాని వెంటనే ఆర్థిక పాఠం గుర్తుకు వస్తుంది. తద్వారా కొంతమందికైనా ఏం చేయాలో ఏం చేయకూడదో అర్థమవుతుంది. కష్టంగా ఉండే ఆర్థిక విషయాలు కన్నా తమాషాగా ఉండే కథలు త్వరగా గుర్తుకు వస్తాయి. ఇప్పటి టీనేజ్ పిల్లలకు, ఇప్పుడిప్పుడే ఉద్యోగాలలో చేరిన కుర్రకారుకు జటిలమైన సూత్రం. కొన్ని సూత్రాలు నేర్చుకునే తీరుబడి, ఆసక్తి రెండూ లేవు. సరదాగా చదివేసే కథల రూపంలో ఉంటే వాళ్ళు కూడా చదువుతారని మరో ఆశ. అలా ఈ కథలను ఒక ఒక ప్రయోజనం చేకూ ఈ కథల వలన ఒక ప్రయోజనం చేకూరుతుందని నమ్మకం. అలాంటి ప్రయోజనం ఉందని మీకు కూడా అనిపిస్తే పది మందికి వినిపించండి. మీ పిల్లలకి ఈ పాఠాలు నేర్పండి. ఈ కథలను మీకు నచ్చిన వారికి బహుమతిగా ఫార్వర్డ్ చెయ్యండి. ఎక్కడైనా తప్పులున్నాయని అనిపిస్తే నాకు చెప్పండి. చివరిగా ఒక్క మాట, ఇందులో ఉన్న ఆర్థిక పాఠాలన్నీ నేను పాటిస్తున్నానని కాదు, నేను కూడా నేర్చుకుంటున్నాను. కొన్న నేను చేసిన ఉద్యోగాల కారణంగా కొన్ని నాకు ఈ విషయాలపైన ఉన్న ఆసక్తి వల్ల ఇందులో కొన్ని విషయాలు నేను పాటించకపోవడం వల్ల నష్టపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది కూడా పాఠమే, అనుభవమే. మరొకరు మళ్ళీ అదే తప్పు చెయ్యకుండా ఉండటానికి నా అనుభవం వాళ్ళకి పాఠం కావాలి కావాలన్నదే నా ప్రయత్నం. కాబట్టి ఆర్థిక విషయాలకు సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకునేందుకు ఈ కథ ఒక మార్గంగా చూడండి, తెలుసుకోండి. మీ ఆసక్తిని బట్టి, అవకాశాన్ని బట్టి ఇంకా విస్తృతంగా వివరాలు తెలుసుకోండి. సరైన ఆర్థిక నిర్ణయాలతో కుబేర కటాక్షం పొందండి. ఐ ఐశ్వర్యాభి ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఇంకా కథలలోకి వెళ్దాం.